Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో బటర్ క్రీమ్తో మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి కేక్ని అనేది చూపిస్తున్నానండి. సో ఈజీగా చేసుకోవచ్చండి. క్రీమ్ అంటే మనకి విప్పింగ్ క్రీమ్ లేకపోయినా కూడా బటర్ని యూజ్ చేసి ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తానండి. సో వీడియో హెల్ప్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్క స్టెప్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మీరు ఫస్ట్ టైం ప్రయత్నించినా కూడా సక్సెస్ఫుల్గా కేక్ ప్రిపేర్ చేసేలా అయితే మీకు టిప్స్ చెప్తూ మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో చూసిన తర్వాత కూడా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ఫస్ట్ బేస్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. సో చాలామంది సబ్స్క్రైబర్స్లో ఒకరైతే అడిగారనమాట, బేస్ మేము ఓవెన్లో ప్రిపేర్ చేసుకుంటే పై లేయర్ అంతా కూడా హార్డ్ అయిపోతుందని. నేను కూడా ఈ ప్రాబ్లం ఫస్ట్లో ఫేస్ చేశానండి, ఓవెన్ తీసుకున్న ఫస్ట్లో. తర్వాత తర్వాత దాన్ని అయితే నేను ఓవర్కమ్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఎలా అన్నది చెప్తాను, మీకోసమే అయితే నేను చెప్తాను అనమాట. ఓవెన్ని మనం జనరల్గా స్టార్ట్ చేసినప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ పెడతాం కదండి. సో ఇలా వన్ ఎయిటీ డిగ్రీస్ కాకుండా వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో పెట్టి ఒకసారి బేక్ చేసి చూడండి. కేక్ అనేది మీకు హార్డ్ అవ్వకుండా టా టాప్ లేయర్ అనేది హార్డ్ అవ్వకుండా చాలా స్మూత్గా వస్తుంది అనమాట. మీకు చూపిస్తున్నాను, నేను ఇది ఓవెన్లోనే చేశానండి. మీకు పై లేయర్ అనేది ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను కదా, హార్డ్ అవ్వలేదనమాట. సో అదండి, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఇదైతే మీ మీకోసమే షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను పైన ఉన్నటువంటి ఈ లేయర్ని అంతా రిమూవ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బటర్ అండి, బటర్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇప్పుడు నేను హాఫ్ కేజీ కేక్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ కేజీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ అయితే బటర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బటర్ అనేది ఎలా ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక టెన్ అంటే టెన్ మినిట్స్ బయట పెట్టండి సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ టైం తీసుకోవద్దు. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఫింగర్తో ఇలా ప్రెస్ చేస్తే అది మన ఫింగర్ ప్రింట్ పడాలి, బట్ స్మూత్గా ఉండకూడదు అనమాట. ఇక్కడ చూసారా, కొంచెం గట్టిగా ప్రెస్ చేశాను. ప్రెస్ చేస్తే ఇలా ఉంది కదా, అలాగే ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఐసింగ్ షుగర్ అండి. ఐసింగ్ షుగర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మీకు చూపించట్లే కానీ చెప్తానండి. Because ఎందుకంటే మాకు కరెంట్ ఇచ్చి తీస్తున్నాడు అనమాట. సో ఆ కంగారులో మళ్ళీ ఎక్కడ తీసేస్తాడో, కేక్ డెలివరీ ఇవ్వాలి కదా టైంకి అని చెప్పి నేనైతే స్పీడ్గా ప్రి ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుని చూపిస్తానండి. వన్ కప్ షుగర్ తీసుకున్నాం అనుకోండి, వన్ కప్ షుగర్ క్రిస్టల్స్, డైరెక్ట్గా పౌడర్ కాదండి, షుగర్కి వన్ ఫోర్త్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలన్నమాట. ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మీరు మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ ఆపుతూ కలుపుతూ అలా four to five times or six times అయినా కూడా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దీన్ని జల్లించుకోవాలన్నమాట. మనం పిండి జల్లించే జల్లిళ్ళు ఉంటాయి కదా, జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత కూడా మీకు మెత్తగా స్మూత్గా లేదు అంటే ఆ జల్లించిన దాన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేయండి. ఎలా ఉండాలంటే మనం మైదా పిండి పట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుంది అంత మెత్తగా ఉండాలన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఐసింగ్ షుగర్ని. ఇప్పుడు క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్న చూపిస్తానండి. ఇక్కడ మీకు చూపిస్తాను కదా, ఈ బటర్ని ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ బటర్కి మనం icing sugar two hundred grams తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపించినటువంటి వన్ కప్ షుగర్ ఉంది కదండి. సో ఈ వన్ కప్ షుగర్కి కరెక్ట్గా మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. పౌడర్ చేసి మనం జల్లించి చేస్తే ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. అయినా సరే మీరు ఒకసారి కొలుచుకోండి. కొలుచుకొని హండ్రెడ్ గ్రామ్స్ కనుక తీసుకుంటే butter, two hundred grams sugar icing sugar తీసుకోండి, సరిపోతుంది. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఇది కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి దీన్ని ఒకసారి ఒకసారి దీన్ని బీటర్ ఆన్ చేయకుండా మనం ఇలా ఒకసారి మెత్తగా దీన్ని మెదుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది గట్టిగానే ఉంది కదా, మనం ఒకసారి ఆన్ చేస్తే ఏంటంటే అది మనకి సరిగ్గా మెల్ట్ అవ్వదు కాబట్టి ఒకసారి మనం ఇలాగా చేత్తో కానీ లేదంటే ఏదైనా నైఫ్తో కానీ అదే స్పూన్తో కానీ మెల్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి కదిపిన తర్వాత అప్పుడు మీరు బీటర్ ఆన్ చేసుకోండి. ఇది ఏంటంటే వన్ స్పీడ్లోనే పెట్టుకోండి, హై స్పీడ్లో పెట్టద్దు. వన్ స్పీడ్లో పెట్టి చక్కగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఒకసారి బీట్ చేసుకోండి. బీట్ చేసుకుంటే మొత్తంగా మంచిగా మనకి ఏంటంటే ఎక్కడ గడ్డ అనేది లేకోకుండా మంచిగా మనకి ఈ టైప్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఐసింగ్ షుగర్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. సో దీన్ని కొద్ది కొద్దిగా దీంట్లో వేసుకుంటూ వేసుకున్న తర్వాత ఒకసారి బీటర్ని ఆన్ చేయకోకుండా బటర్లో ఒకసారి దీని అంతటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆన్ చేసుకోండి. లేదు అంటే మొత్తం ఈ పౌడర్ అంతా చిందుతుంది అనమాట మన మొహాన, అందుకని చెప్పి చెప్తున్నాను. సో ఇలాగ కనుక చేస్తూ బ్యాచెస్లా వేసుకుంటూ మనం బీట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలామందికి బటర్ క్రీమ్ చేసినప్పుడు ఏంటంటే లిక్విడ్గా అవుతుంది, జారిపోతుంది, స్టిఫ్గా ఉండట్లేదు అంటారు కదా. దానికి రీజన్ ఏంటంటే బటర్ని మీరు బాగా మెల్టింగ్ పొజిషన్లో తీసుకుంటే మనం చెయ్యి ఇలా పెట్టగానే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది చూసారా, అంత సాఫ్ట్గా అస్సలు ఉండకూడదు, మనకి గట్టిగానే ఉండాలి. ఫింగర్ పెడితే ఇలా ఫింగర్తో ప్రెస్ చేస్తే మన ఫింగర్ ప్రింట్ పడాలి, బట్ అది గట్టిగానే ఉండాలన్నమాట. ఆ పొజిషన్లో చేసుకోండి. ఫ్రిడ్జ్లోంచి బయట తీసిన తర్వాత just ten or fifteen minutes లోపలే మీరు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే మీకు బటర్ క్రీమ్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. సో నేను ఇది వచ్చేసి ఇందులో మనం బటర్ మిక్స్ చేసిన తర్వాత దీంట్లో నేను ఫోర్ బ్యాచెస్ కింద మ్యాక్సిమం వేసుకున్నానండి. ఫోర్ బ్యాచెస్ కింద వేసుకుని అయితే బీట్ చేసుకున్నాను అనమాట. వన్స్ మనకి మొత్తం షుగర్ పౌడర్ అంతా కూడా ఇందులో వేసి బీట్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను వన్ టీబీఎస్పీ అండి, ఇది వన్ టీఎస్పీ కాదు, వన్ టీబీఎస్పీ మిల్క్ పౌడర్, అలాగే హాఫ్ టీఎస్పీ అనమాట. చాలా లైట్గానే వేసాను. హాఫ్ టీఎస్పీ వచ్చేసి వెనిలా ఎసెన్స్ని వేశారనమాట. ఎందుకంటే మనకి ఇందులో బటర్లో షుగర్ పౌడర్లో ఎలాంటి ఎసెన్స్లు ఉండవు కదా, సో అందుకని చెప్పి కొద్దిగా వెనిలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకొని దీన్ని కూడా మొత్తంగా దీంట్లో మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఒకసారి బీటర్ తోటి. ఇక్కడ ఏంటంటే కొంచెం మీకు ఇది మిక్స్ చేసినప్పుడు ఇలా టైట్గా ఉందనుకోండి, దీంట్లోనూ ఒక వన్ టీఎస్పీ మిల్క్ అనమాట, కాచి చల్లార్చిన పాలు అయితే కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇది ఏంటంటే నేను ఆ రోజుకే నేను వాడే వాడేస్తున్నాను కాబట్టి నాకు ఈ హాఫ్ కేజీకి ఇది సరిపోతుంది అనమాట. అలాగా అప్పటికప్పుడు వాడేస్తే మీరు కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటే కొంచెం స్మూత్ అవుతుంది అనమాట. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే ఇంకా జోరు జోరు అయిపోతుంది, అదొకసారి చూసుకోండి. ఇందులో నేను ఏంటంటే ఎమల్షన్, కొద్దిగా ఎమల్షన్ అంటే బటర్ స్కాచ్, బటర్ స్కాచ్ కాదు ఏం వేసాను, పైనాపిల్ అనుకుంటండి వేసాను. పైనాపిల్ ఎమల్షన్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నామట. ఎమల్షన్ అనేసరికి ఏంటంటే దీంట్లో మనకి కలర్ కూడా యాడ్ అయిపోతుంది కాబట్టి నేను ఇంకా స్పెషల్గా కలర్ అయితే ఏం యాడ్ చేయలేదు. సో ఇక్కడ బటర్ అనేది ఏంటంటే మనం నేను ఇంకా కేక్ని లేయర్స్ కింద ఏం కట్ చేయలేదండి, ఎందుకంటే కస్టమర్ అన్నారు జస్ట్ కేక్ పైన నాకు అలా క్రీమ్ పెట్టేసి ఇచ్చేసేయమని చెప్పారనమాట. తను నా ఫ్రెండే అనమాట. సో ఇంట్లో తినడానికి నార్మల్గా అంటేను ఇంకా నేను ఎక్కువ క్రీమ్ కూడా వద్దన్నారు. సో అందుకని చెప్పి నేను క్రీమ్ కూడా చాలా చాలా లైట్గా పెట్టాను. ఈ బటర్ క్రీమ్ ఏంటంటే తొందరగా స్టిక్ అవ్వదన్నమాట మనకి కేక్ పైన. సో అందుకని చెప్పి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పైకి అనమాట, పైకి అనాలి, పైకంటే మనకి స్టిఫ్ అయిపోతుంది అనమాట. కింద నుంచి మనకి కింద నుంచి మనం అంటే మనకి కింద ఎడ్జెస్ నుంచి కూడా మన క్రీమ్ అనేది ఫిల్ అయిపోతుంది అనమాట. మనం యాక్చువల్గా అయితే క్రీమ్ ఉందనుకోండి, మనం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసినప్పుడు సైడ్కి ఇట్లా ఇట్లా అప్లై చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా బటర్ క్రీమ్ అనేది కొంచెం మనకి ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది దానికి క్రీము కేక్కి స్టిక్ అవ్వడానికి. సో అందుకని చెప్పి మీకు ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఎలా అప్లై చేశానో చూపిస్తున్నాను. పైకి కేక్ కేక్ పైన పెట్టినప్పుడు క్రీమ్ని ఇట్లా పైకని అప్పుడు సైడ్కి రోల్ చేయాలన్నమాట ప్యాలెట్ నైఫ్ని. అప్పుడు మనకి ఈజీగా దాని మీద స్టిక్ అవుతుంది అనమాట. ముందు సైడ్స్ అంతా కూడా మీకు మనకి ఎక్కడ కూడా గ్యాప్ లేకోకుండా అప్లై చేసిన తర్వాత అప్పుడు ఎడ్జెస్ మీ నేను పెట్టుకున్నాను అనమాట. ఎడ్జెస్లో కూడా ఇలా పైకి పెడుతున్నాను చూడండి, మీకు గమనించారా? ఎడ్జెస్లో కూడా ఇట్లా పైకి స్టిక్ చేస్తున్నాను. ఆ తర్వాత ప్యాలెట్ నైఫ్తోని ఇలా రౌండ్గా స్మూత్ చేసుకుంటున్నాను అనమాట. స్మూత్ చేసినప్పుడు కూడా అప్పుడప్పుడు మనకి క్రీమ్ అనేది ప్యాలెట్ నైఫ్తో లెగ్స్ వచ్చేస్తుంది పైకి, మనకి విప్పింగ్ క్రీమ్లా స్మూత్గా ఉండదన్నమాట. కొంచెం ఓపిక్గా చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటంటే బటర్ క్రీమ్ ఇంకా పైన కూడా పై సర్ఫేస్లో కూడా నేను నీట్గానే స్టిక్ చేసేస్తున్నాను అనమాట. చాలా చాలా తక్కువగానే అప్లై చేస్తున్నానండి. కొంతమంది ఏంటంటే క్రీమ్ ఎక్కువ తినడానికి ఇష్టపడరు, కొంతమంది ఏంటంటే క్రీమ్ ఉన్నా పర్లేదు అప్లై చేయండి ఎక్కువ అంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఎంత అప్లై చేసినా పర్వాలేదు, కానీ క్రీమ్ తక్కువ కావాలి అన్నప్పుడు పై సర్ఫేస్లో మనకి కేక్ కనిపించకుండా నీట్గా మనం అయితే క్రీమ్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో వన్స్ నేను క్రీమ్ అంతా కూడా ముందు చూసారు ఇక్కడ పెడుతుంటే ప్యాలెట్ నైఫ్ కంటుకుని పైకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఏంటంటే మిల్క్ కొంచెం ఇంకొంచెం మాకు లేదండి స్మూత్ కావాలి అనుకుంటే కనుక మిల్క్ అనేది వన్ టీఎస్పీ యాడ్ చేసుకున్నారనుకోండి, యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే స్మూత్ అయిపోతుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ బటర్ క్రీముతో కేక్ చేయడం అనేది మీకు చెప్తున్నాను కదా, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను బటర్ క్రీమ్ కేక్ చేయడము. అంతకుముందు నేను కే రోల్ రోలింగ్ కేక్స్ ఉంటాయి, దాన్ని ఏమంటారు గుర్తులేదు నాకు, కేక్ నేమ్స్ కూడా సరిగ్గా గుర్తులేవండి. రోల్ చేస్తాం కదండి కేక్ రోల్స్, అది చేశాను. కప్ కేక్స్ మీద బటర్ క్రీమ్ అయితే చేశాను. బటర్ క్రీమ్ చేయడం అయితే ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ బటర్ క్రీమ్తో కేక్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అది అయినా కూడా ఫస్ట్ టైం అయినా కూడా చాలా జాగ్రత్తగా నీట్గానే చేశానండి అని నేను అనుకుంటున్నాను. చూసే మీరు ఎలా చేశాననేది కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను కదండి, చెప్పినా కూడా ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేదు అంటే కనుక మీరు నాకు కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు వన్స్ మనం క్రీమ్ పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు స్క్రాపర్తో మనం స్క్రాప్ చేస్తాం కదండి. ఫస్ట్ నార్మల్గా స్క్రాప్ చేసేటప్పుడు ఏంటంటే స్మూత్గా అనిపించదండి మీకు క్రీము, కొంచెం హార్డ్గానే అనిపిస్తుంది. సో ఇక్కడ మీకు టిప్ చెప్తున్నాను ఏంటంటే మీకు క్రీమ్ అనేది స్టిఫ్గా స్మూత్గా అనిపించాలంటే పక్కన కొద్దిగా గోరువెచ్చని వాటర్ పెట్టుకోండి, మరీ వేడి నీళ్ళు కాదులేండి. గోరువెచ్చని వాటర్ పెట్టుకొని దాంట్లో డిప్ చేసి ఆ డిప్ చేసిన దాన్ని తొడవకోకుండానే ఆ వేడి మీద ఆ తడి మీద క్రీమ్ని ఇట్లా పై పైన స్మూత్ ఇలా చేసామనుకోండి ప్యాలెట్ నైఫ్ తోటి స్మూత్ అవుతుందన్నమాట. ఫస్ట్ పై సర్ఫేస్ అంతా కూడా ప్యాలెట్ నైఫ్ ఉంది కదండి మనకి, ఈ ప్యాలెట్ నైఫ్ని నేను హాట్ వాటర్ స్టీల్లే కాబట్టి నేను కొంచెం హాట్ వాటర్లో డిప్ చేశాను. అండ్ ఆ తర్వాత ఈ స్క్రాపర్ ఉంది కదా, ఇది ప్లాస్టిక్ది కాబట్టి ప్లాస్టిక్ది మనం హాట్ వాటర్లో పెట్టకూడదు కదా, సో అందుకని చెప్పి చాలా గోరువెచ్చగా ఉండేటటువంటి వాటర్లో డిప్ చేస్తున్నాను అనమాట. డిప్ చేసిన తర్వాత నేనైతే ఇలాగ స్క్రాప్ చేస్తే మనకి అది స్మూత్ అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో నేను సైడ్కి వెళ్తున్నాను గమనించారా, షింక్ దగ్గర పెట్టుకున్నాను అనమాట వాటర్ని కడగడం కోసం అనమాట. సో అలాగా ఒక టూ టు త్రీ టైమ్స్ మనం స్క్రాప్ చేస్తే కొంచెం హాట్గా ఉండేటటువంటి ప్యాలెట్ నైఫ్ తోటి మనం స్క్రాప్ చేసామనుకోండి మనకి మనకి ఏంటంటే స్మూత్గా వచ్చేస్తుంది అనమాట కేక్ అనేది. అండ్ ఇక్కడ పైన ఏంటంటే నేను ఇలా స్పైరల్ లాగా ఇచ్చుకుంటున్నాను డిజైన్, కొంచెం చూడడానికి లుక్ బాగుంటుందని చెప్పి. సో ఫైనల్గా ఏంటంటే నా కేక్ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. సో ఇంకా నేను దీన్ని ఒక్క ఒక వన్ సెకండ్ పాటు నా ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి అసలు యాక్చువల్గా, బట్ ఏంటంటే కొంచెం సెట్ అవుతుంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకు అంటే నేను ఇక్కడ పైపింగ్ బ్యాగ్లో డిజైన్ వేయడానికి క్రీము అండ్ నెక్స్ట్ వచ్చేసి దానికి క్రీమ్కి నేను పర్పుల్ యాడ్ చేశాను అనమాట. సో ఇదంతా యాడ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు కేక్ సెట్ అవుతుందని చెప్పి ఒక ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసారనమాట. సో ఇప్పుడు నేనైతే ఫ్లవర్ నోజులతో అయితే సైడ్ కింద బోర్డర్ ఇచ్చేస్తున్నాను అండ్ పైన ఫ్లవర్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. అంతేనండి, సింపుల్గానే డెకరేట్ చేసుకుంటున్నాను. ఏంటంటే క్రీమ్ ఎక్కువ పెట్టదన్నారు కదా, అంటే బోర్డర్ కూడా పెట్టకపోయేదాన్ని, కానీ ఏంటంటే కొంచెం బోర్డర్ పెడితే ఏమన్నా కొంచెం లుక్ బాగుంటుందేమో అనిపించి నేనైతే లైట్గా బోర్డర్ అయితే పెట్టుకున్నాను. అండ్ పైన వచ్చేసి నేను ఒక ఫోర్ ఫ్లవర్స్ని అయితే ఇచ్చేసాను అనమాట. ముందు చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చానండి, నాకు ఎందుకో చాలా చిన్నగా అనిపించాయి, అందుకని చెప్పి మళ్ళీ సెకండ్ టైం దానిపైన మళ్ళీ ఇంకొక రౌండ్ ఇచ్చానమాట బాగుంటుందని చెప్పి. ఇంకా ఫస్ట్ ఇట్లా ఫోర్ ఫోర్ ఫ్లవర్స్ ఇచ్చి అండ్ సైడ్ వచ్చేసి చిన్న చిన్నగా చిన్న ఫ్లవర్స్ని అయితే ఇట్లా బార్డర్ లాగా పెట్టేశాను. ఇంకా అంతకు మించి చేస్తే లుక్ బాగోదేమో అనిపించి నేనైతే సింపుల్గా ఈ టైప్లో పెట్టేశాను అనమాట. అండ్ కేక్ అంతా అయిపోయిన తర్వాత నాకు ఎందుకో పైన ఫ్లవర్స్ చాలా చిన్నగా అనిపించాయండి. దగ్గర నుంచి చూడడానికి, మీ కెమెరాలో చూడడానికి అలా అనిపించలే కానీ దగ్గర నుంచి చూడడానికి అట్లా అనిపించేసరికి నాకైతే దానిపైన ఇంకొక ఫ్లవర్ ఇచ్చారంటే కొంచెం హైట్గా కనిపిస్తే కొంచెం లుక్ బాగుంటుంది అనిపించి దాని మీద ఇంకొంచెం వేసాను. అంటే క్రీమ్ యాక్చువల్గా మిగిలిందనమాట. సో అందుకని చెప్పి నేనైతే ఉన్న క్రీమ్తోనే అలా ఫ్లవర్స్ వేసి అండ్ ఫైనల్గా ఏంటంటే దీనిపైన ఇంకా డెకరేషన్ ఉంటుంది కదండి, చిన్న చిన్న పర్ల్స్ అయితే వేసేసాను అనమాట. పర్ల్స్ వేసి ఇక్కడ ఏంటంటే మనం నార్మల్గా అయితే క్రీమ్కి మనం ఇట్లా చిన్న చిన్ని స్ప్రింకిల్స్ వేసినప్పుడు స్టిక్ అయిపోతుంది దానికి, బట్ బటర్ క్రీమ్కి అయితే స్టిక్ అవ్వలేదనమాట. అసలు అట్లా అట్లా తిరుగుతున్నాయి మధ్యలో చూసారా, అలా వేస్తే స్టిక్ అవ్వకుండా ఊగుతున్నాయి అనమాట. సో అందుకని చెప్పి చాలా తక్కువగానే వేసాను. సైడ్ వేద్దామని చూసాను కానీ వేసినవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అనమాట.
అందుకని చెప్పి నేను లైట్ లైట్గా అట్లా కొంచెం లుక్ బాగుండడం కోసం అయితే పై పైన రెడ్ అండ్ వైట్ బాల్స్ని అయితే వేసేసి ఇంకా నేనైతే ఫినిషింగ్ అయితే ఇట్లా సింపుల్గా ఇచ్చేసాను అనమాట. సో ఫైనల్గా నా కేక్ రెడీ అయితే అయిపోయిందండి. సో మీకు ఎలా అనిపించింది చెప్పండి. అండ్ ఒకవేళ నేను ఈ కేక్ చేసిన ప్రాసెస్ అనేది ఒకవేళ మీకు ఇంకా అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఈ కేక్ వచ్చేసి weight five seventy grams five seventy five grams అయితే వచ్చిందండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి కింద బేస్ ఉంది కదా, ఆ బేస్ వెయిట్ అనమాట. సో ఎగ్జాక్ట్గా కేక్ వెయిట్ వచ్చేసి five hundred grams, so half K G weight అనమాట. బేస్ వచ్చేసి టూ థర్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. రిమైనింగ్ కేక్ వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కరెక్ట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను చెప్పిన కొలతల ప్రకారం కనుక మీరు బటర్ని కానివ్వండి, ఐసింగ్ షుగర్ని కానివ్వండి తీసుకుని చేస్తే కనుక ఎగ్జాక్ట్గా చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇప్పుడు హాఫ్ కేజీ చూపించాను కదండి, నెక్స్ట్ వీడియోలో ఇంకో వన్ కేజీ కేక్ అయితే ఆర్డర్ ఉంది, అంటే ఈ నెలాఖరుకు ఉందనమాట. సో అది అందులో మీకు డీటెయిల్గా ఐసింగ్ షుగర్ని చేసుకోవడం కూడా మీకు చూపిస్తానమాట. ఈలోగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగితే ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు మీ డౌట్స్కి ఇంకొంచెం డీటెయిల్గా క్లారిఫై అయితే ఇస్తానమాట. సో ఫైనల్గా నేనైతే ఈ కేక్ని ప్యాక్ చేసేస్తున్నానండి. ఈ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, ఎన్ని రోజులైనా కూడా మనకి బయట పెట్టుకొని హ్యాపీగా తినేయచ్చు అనమాట. సో ఫైనల్గా నేనైతే కేక్ ప్యాక్ చేసేసి ఈ కేక్ పైన నా యొక్క బిజినెస్ స్టిక్కర్ అయితే అంటించేసి వాళ్ళకైతే డెలివరీ చేసేసాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching.